Welcome back to Anasurya vlogs అండి. నేనైతే ఈరోజు ఇంకో వీడియోతో వచ్చేసానండి. అదేనండి, శ్రావణ మాసం వచ్చేస్తుంది. అమ్మవారికి చాలా ప్రీతికరమైన పులిహోర అండి. చింతపండు పులిహోర అంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఈ రెసిపీ ఎవ్వరు మిస్ అవ్వకండి. ప్రతి ఒక్కళ్ళు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నిజంగా పర్ఫెక్ట్ కలిగిన చింతపండు పులిహోర ఎలా చేయాలి వీడియో చూసేయండి. మీరు కూడా నచ్చితే ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో కామెంట్ కూడా చేసేయండి. చూడండి, నిజంగా అంటే నిజంగా చాలా అంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. అస్సలు మిస్ అవ్వకండి, ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా చింతపండుని నేను స్టవ్ మీద ఆల్రెడీ నానబెట్టేసేసుకుని స్టవ్ మీద ఒక పొంగు వచ్చిన తర్వాత బాగా ఒక 1 అవర్ ఈజీగా నానబెట్టేసుకోవాలండి. నానబెట్టేసిన తర్వాత ఇప్పుడు మెత్తగా పిసికేసేసుకుని మంచిగా చింతపండుకు ఉండే పీసులు ఉంటాయి కదా, ఆ పీసులన్నిటిని తీసేసేసుకుని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మొత్తము కింద నుంచి పైకి పీసులు ఏమి లేకోకుండా స్మూత్గా ఏమి తగలకోకుండా నీట్గా పీసులు అనేవి తీసేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, తిక్కుగా ఇలా ఉంది కాబట్టి ఇలా ఉండా దీన్ని ఒక మనం స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకుని చింతపండు గుజ్జు అయితే పొయ్యి మీద వేసేసుకోవాలండి. వేసుకున్న వెంటనే దాంట్లో కళ్ళుప్పు వేసుకోవాలి. మనకు రుచికి సరిపోను వేసేసుకోండి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకోండి. దీని రెండింటిని మిక్స్ చేసేసుకుని అలాగే వీటితో పాటుగా మనకి పచ్చిమిర్చి అండి చీలికలుగా కోసేసుకుని దాంట్లోకి మనకి పులిహోరలోకి పచ్చిమిర్చి చీలికలు తగిలితే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా మూడింటిని మిక్స్ చేసేసుకుని మంచిగా కొంచెం లైట్గా మనకి వేడి తగిలిన బబుల్స్ లాగా వస్తాయండి. అంటే బబుల్స్ లాగా వస్తున్నాయి అంటే మనకి చింతపండు పులుసు గుజ్జు అనేది మనకి మంచిగా రావడానికి తయారవుతుంది. చూడండి, ఆల్మోస్ట్ గుజ్జు బబుల్స్ అనేవి వస్తుందంటే ఆల్మోస్ట్ చింతపండు గుజ్జు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అయితే మనమైతే మనకి ఎక్కువ రోజు స్టోర్ ఉండాలి అంటే కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకుంటే మనకి బయటికి మనం వెళ్ళడానికి కూడా ఎక్కువ రోజులు పిల్లలకి క్యారేజ్ లంచ్ చేయడానికి కూడా ఎక్కువ రోజులు ఉండడానికి ఈ చింతపండు పులిహోర చాలా బాగుంటుందండి. నిమ్మకాయ పులిహోర కంటే కూడా చింతపండు పులిహోర చాలా టేస్ట్గా బాగుంటుందండి. 2 డేస్ ఈజీగా తినేసేయచ్చు. ఇప్పుడైతే పోపుకు కావాల్సినటువంటి ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఎక్కువ అంటే ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనకి చింతపండు పులిహోర అనేది బాగుంటుంది. ఇప్పుడు పల్లీలు వేసుకోనండి. పల్లీలు ఎక్కువ వేసుకోవాలి. దాంతోపాటుగా పచ్చిపప్పు, అలాగే ఆవాలు, అలాగే జీలకర్ర ఇవన్నీ మొత్తం మూడు మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా చాలా తక్కువగా హై ఫ్లేమ్లో పెట్టకుండా చాలా క్రంచీగా ఎర్రగా ఎగేలా చూసుకోండి. ఇది ఇలాగే ఒక గుప్పెడు కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకుని మంచిగా మనకు బ్రౌన్ కలర్ వచ్చేలాగా లో స్లిమ్లో పెట్టుకొని మంచిగా వేసుకోవాలండి. వేపేసుకోవాలి. అలాగే 4-5 చీలికలు మనకి ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. చూడండి, ఆల్రెడీ బ్రౌన్ షేడ్లో వచ్చేసింది. మనకి పల్లి అనేది కరకరలాడాలండి, అప్పుడే మనకి పులిహోరలో టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు రైస్ అయితే నేను ఆల్రెడీ వండేసుకుని పక్కన పెట్టుకుని పెట్టుకున్నాను. ఇలా పొడి పొడి ఆడాలండి, శుద్ధగా పొడి పొడి ఆడేసుకుని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జుని దాంట్లో వేసేసుకుని మంచిగా గరిటె పెట్టి అటు ఇటు మొత్తం తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత మళ్ళీ మనకి మొత్తం కొంచెం లైట్గా పసుపుని వేసుకుంటే వేసుకోవచ్చు. నేను ఆల్మోస్ట్ నాటే వేసాను కాబట్టి పసుపు సాల్ట్ ఇంకా చేసే పని ఉండదండి. మీరు వేసుకోవాలి ఇది చూసుకుని వేసుకోండి. నేను అమ్మవారికి చేస్తున్నాను కాబట్టి ఆ వెయిట్ లేదు. ఇప్పుడు మనం ఆల్రెడీ సిద్ధం చేసి పెట్టుకున్న పోపు ఉంది కదా, ఆ పోపు మొత్తాన్ని వేసేసుకుని గరిటె పెట్టి తిప్పుకోండి. ఆల్మోస్ట్ చాలామంది గరిటె కంటే కూడా నేను వచ్చి హ్యాండ్తో చేత్తోనే మనం మంచిగా తిప్పేసుకొని మంచిగా ఆ ఫ్లేవర్ అనేది మెతుకు మెతుక్కి మనకు మంచిగా స్మూత్గా పట్టాలి కాబట్టి ఇలా అయితే నేను చేత్తోనే కలిపేస్తున్నాను. ఎందుకంటే మంచిగా కలిపితే ఫ్లేవర్ మొత్తం కింద నుంచి పైకి వెళ్తుంది. చూడండి చూడండి, చూసేసారా? చూడండి, ఎంతో రుచికరమైన మన చింతపండు పులిహోర రెడీ అండి. నిజంగా అండి టేస్ట్ అయితే నెక్స్ట్ the best అండి. నాకైతే చాలా ఇష్టము. మరి మీకు కూడా నచ్చిందా? నచ్చితే మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ శ్రావణ మాసం వరలక్ష్మి వస్తుంది కదా, అమ్మవారికి అయితే ఇవి పెట్టేసేయండి. నిజంగా మీ చాలా అంటే చాలా బాగుంటుంది. రెసిపీ బాగుంటే నాకు కమెంట్ చేసేయండి. బాయ్ అండి.